ఏకనాథ విరచిత గ్రంథాలు. ఏకనాథుడు మొట్టమొదట రచించిన గ్రంథం చతుశ్లోకీ భాగవతం. ఈ గ్రంథాన్ని వీరు జనార్దన స్వామి ఎదుట త్రయంబకేశ్వరిలో పూర్తి చేశారు. ఆ తర్వాత ఆయన హస్తామలక టీకా, సుఖాష్టకానికి టీకా, స్వాత్మబోధ, చిరంజీవ పదం, ఆనందలహరి, అనుభవానందం, ముద్రా విలాసం, లఘుగీత మొదలైన 8-10 చిన్న చిన్న గ్రంథాలని పైఠానులో తన స్వస్థానంలో కూర్చుని రచించారు. అద్వైత ప్రధానమైన ఆయన రచనలు సుబోధ ఇంకా మనసుకు ఆకర్షణను కలిగించగలివిగా ఉన్నాయి. నాథుని నోటి నుంచి కీర్తనాది ప్రసంగాలు, లలితాది ప్రసంగాలు, సహస్రావధి అభంగాలు, గోపికా గీతాలు, పదాలు బయటికి వచ్చాయి. అవన్నీ భజనీ భారూడ్ అనే పేరుతో ఇప్పుడు ప్రసిద్ధి చెందాయి. ఏకనాథ భాగవతం అనేది ఈ నాథునికి 18,798 ఓవీల గ్రంథం. ఇది మహాగ్రంథరాజం. ఈ గ్రంథంలో మొత్తం 31 అధ్యాయాలు ఉన్నాయి. దీని రచనను నాథుడు పైఠానులో ప్రారంభించారు. ఈ గ్రంథరాజాన్ని కాశీలో పూర్తి చేశారు. జ్ఞానేశ్వరి, నాథ భాగవతం ఒకే తత్వంపై ఆధారపడి ఉన్న గ్రంథాలు. ఏ సిద్ధాంతాలు జ్ఞానేశ్వరిలో సంక్షిప్తంగా చెప్పబడ్డాయో అవే ఇక్కడ నాథుడు తమ భాగవతంలో విస్తారంగా విపులీకరించారు. రుక్మిణీ స్వయంవరం అనే పేరుతో నాథుడు తమ రసభరిత భాషలో సుమారు 1700 శ్లోకాలతో ఒక గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథం చాలా చిన్నదైనా చాలా బాగుంది. భావార్థ రామాయణం. నాథుని చివర మహత్వ గ్రంథం భావార్థ రామాయణం. భావార్థ రామాయణం అనే గ్రంథం వాల్మీకి రామాయణంపై ప్రాకృతిక టీకా గ్రంథం. అందులో ఓవీల సంఖ్య దాదాపు 40,000 ఉన్నాయి. ఈ గ్రంథం చాలా విస్తారంగా ఉండి భక్తిరసంతో ముంచెత్తుకున్నట్లు ఉంది. ఈ గ్రంథంలోని అధ్యాయంలో 44 భాగాల వరకు నాథుడు స్వయంగా రచించారు. చివరి భాగం వీరు కీర్తిశేషులైనాక వీరి శిష్యుడు గావుబా పూర్తి చేశాడు. ఏకనాథుని అన్ని గ్రంథాలలోని ఓవీలు సుమారు 60,000.
ఉన్నాయి. ఏకనాథ్ మహారాజు మరాఠీ భాషను ఉద్ధరింపచేశారు. ఆ ఉపకారానికి మహారాష్ట్ర అంతా ఎంత కృతజ్ఞత చూపినా అది తక్కువే. నాథుని కుటుంబ వ్యాప్తి, నాథుని చివరి దశ. నాథునికి గిరిజాబాయి వల్ల ముగ్గురు సంతానం కలిగారు. మొదటి బిడ్డ గోదావరి, తర్వాత వీరికి హరి అనే కుమారుడు కలిగారు. ఆ తర్వాత వీరికి గంగా అనే కుమార్తె కలిగింది. గోదావరిని పైఠానులోని శ్రీ విశ్వంబర్ బువాకిచ్చి పెళ్లి చేశారు. ఆమె ప్రసిద్ధ కవి ముక్తేశ్వర్కు జన్మనిచ్చింది. రెండవ అమ్మాయి కర్ణాటకలోని నాథుని పాత ఆప్తిని కొడుకుకు ఇచ్చారు. ఆమెకు ఉండాజీ అనే కుమారుడు ఉన్నాడు. నాథుని కొడుకు హరి పండితుడు, గొప్ప బుద్ధిమంతుడు, గొప్ప విద్వాంసుడు. ఇతడు షట్శాస్త్రాల అధ్యయనం అతి తక్కువ వ్యవధిలో నేర్చుకుని విద్వాంసులలో గౌరవింపదగిన వాడు అయ్యాడు. అతను సంస్కృత భాషాభిమాని. ఇతనికి తండ్రి ప్రాకృత భాషలో గ్రంథాలు రాయడం, పురాణాలు చెప్పడం, కీర్తనలు పాడడం ఇష్టం లేదు. చివరకు అతడు నాథునిపై కోపగించి తన భార్య ఇద్దరు బిడ్డలతో కాశీ వెళ్ళిపోయాడు. రాఘవ్ అనే తన కొడుకును మాత్రం నాథుని వద్ద వదిలేశాడు. హరిపంత్ కాశీ వెళ్ళిపోయాక నాథుడు అతనికి నచ్చజెప్పి తనతో తీసుకువచ్చేందుకు కాశీ వెళ్ళారు. నాథుడు ఇక నుండి తాను మరాఠీ గ్రంథరచన చేయనని, పరాన్నాన్ని తీసుకోనని, ఈ రెండింటిని తప్పక ఆచరిస్తానని హరిపంతుకు తృప్తి కలిగించి మళ్ళా పైఠానుకు తీసుకొచ్చారు. ఈ ప్రకారంగా నాథునికి తమ కుమారుడితో సఖ్యత అయిన తర్వాత ఫాల్గుణ మాసంలో కృష్ణ షష్ఠి శకం 1521 సంవత్సరంలో ఒకానొక శుభదినాన్న కృష్ణ భజన చేస్తూ గోదావరిలో స్నానం చేస్తూ పరమానందంతో నిమగ్నమై తన దేహాన్ని వదిలారు. పైఠాను క్షేత్రంలో ఆయన శ్రీహరి ప్రచారాన్ని చేసి భూలోకం యొక్క దురిత దైన్యాలను దూరం చేశారు. సచ్చిదానంద స్వరూపులైన ఏకనాథ మహారాజుకి మా శతసహస్ర ప్రణామాలు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మ.